Hi friends, welcome back to our channel Mounikasekhar Telugu vlogs. ఎలా ఉన్నారు అందరూ? ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మేమైతే చాలా చాలా బాగున్నాము. అండ్ ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. ఇదేం వ్లాగ్ అంటే మేము నెల్లూరు నుండి తిరుపతికి అయితే వెళ్తున్నాం అనమాట. యాక్చువల్గా వెళ్ళే ఒక వన్ వీక్ ముందు వరకు కూడా మాకైతే అసలు క్లారిటీ లేదు, వెళ్తామా లేదా అని కన్ఫ్యూజన్లోనే ఉండాము. ఒక వన్ వీక్ తర్వాత వన్ వీక్ ముందే ఇంకా కన్ఫర్మ్ అయ్యామన్నమాట వెళ్ళాలి అని చెప్పేసి. ఇంకా మనకి నెల్లూరు నుండి కావాలంటే బస్సులు ఉంటాయి, అలానే ట్రైన్స్ కూడా అవైలబుల్ ఉంటాయి కాబట్టి అప్పటికప్పుడు మేము బస్కి అయితే వెళ్ళిపోతున్నాము.
ఇంకా
యాక్చువల్గా దర్శనం వరకు అత్తయ్యకి, మావయ్యకి, మా హస్బెండ్కి ముగ్గురికి కూడా త్రీ మంత్స్ బిఫోరే టికెట్స్ అయితే చేసేసి ఉన్నాము. ఇంకా మాకైతే సుపదా పథకం అయితే ఉంటుంది కదా, దాని మీద వైఫ్ అండ్ హస్బెండ్ ఇంకా పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళతో అలౌ చేస్తారనమాట. ఇంకా మేము దానికైతే వెళ్ళిపోవాలి అనుకున్నాము.
బట్ ఫైనల్
ఫైనల్గా అయితే ఎలా వెళ్ళాము ఏంటి అనేది ఆ వ్లాగ్ అప్లోడ్ చేసినప్పుడు అయితే షేర్ చేస్తాను. ఇక్కడ మేము వెళ్ళే బస్ అయితే ఎయిట్ ఓ క్లాక్కి స్టార్ట్ అయిందనమాట. మేము ఆల్మోస్ట్ తిరుపతికి వెళ్ళేసరికి టెన్ థర్టీ అయితే అయింది దిగినప్పటికి. ఇంకా ఇంటికి వెళ్ళేసరికి అంటే మా మరిది వాళ్ళు అయితే తిరుపతిలోనే ఉంటారు, వాళ్ళు కొండ కిందన ఉంటారనమాట. అక్కడికి ఇంటికి వెళ్ళేటప్పటికి ఎగ్జాక్ట్గా లెవెన్ అయితే అయ్యి ఉండింది. ఇంకా మీకు ఇక్కడ చిన్న బోర్డు అయితే చూపిస్తున్నాను కదా, నాన్ స్టాప్ ఎంత కాస్ట్ పడుతుంది అనేది, ప్రై ఎంత ప్రైస్ పడుతుంది అనేది ఆ బోర్డు అనమాట.
ఎవరైనా
ఎవరైనా నెల్లూరు నుండి వెళ్ళాలి అనుకునే వాళ్ళకి ఒక చిన్న ఐడియా ఉంటుందని ఆ బోర్డు అయితే షేర్ చేస్తున్నాను. మేమైతే ఆన్లైన్లో బుక్ చేసుకున్నామండి. మా టికెట్ కాస్ట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ అనమాట. బయట అయితే టూ టూ థర్టీ రూపీస్కే టికెట్ అయితే ఉంటుంది బస్ స్టాప్లో తీసుకున్నట్టయితే. ఇంకా మేము త్రీ టికెట్స్ అయితే మా హస్బెండ్ బుక్ చేసి ఉన్నారు. కానీ బస్సులో సీట్స్ అనేవి చాలా చిన్నగా ఉన్నాయన్నమాట. ఇంకా పాపను క్యారీ చేయడం అయితే చాలా కష్టం అయిపోయిద్దని చెప్పి ఇంకా మా హస్బెండ్ అప్పటికప్పుడు మా పాపకు కూడా ఇంకో సీట్ అయితే తీసుకొని ఉన్నారు. అప్పుడు అక్కడైతే టూ థర్టీ రూపీస్ అలా పడిందనమాట. ఇంకా పిల్లలకైతే తక్కువే అయిపోతుంది కాబట్టి తనకి హాఫ్ టికెట్ అయితే తీసుకున్నట్టున్నారు. మ్యాక్సిమం మనం ప్రిఫర్ చేయాల్సింది బయట టికెట్స్ తీసుకోవడానికే ప్రిఫర్ చేయండి. ఆల్మోస్ట్ టూ థర్టీ నుండి త్రీ హండ్రెడ్ అంటే ఆల్మోస్ట్ సెవెంటీ రూపీస్ ఒక టికెట్ దగ్గర డిఫరెన్స్ కదా. బయట తీసుకోవడానికే ప్రిఫర్ చేయండి. కాకపోతే ఆ లేట్ నై లేట్ టైం అనమాట, ఎయిట్ థర్టీ ఎయిట్ ఈ టైంలో అయితే బయట తీసుకోవడానికి ట్రై చేయొచ్చు. కానీ ఒక్కొక్క సిచ్యువేషన్లో ఏంటంటే బస్కి ఇద్దరు ముగ్గురు ఉన్నా బయట అయితే టికెట్స్ ఇవ్వరు. అదే ఆన్లైన్ అయితే ఇంకా క్యాన్సిల్ చేయలేరు కాబట్టి కంపల్సరీ ఇంకా తీయాల్సి వస్తుంది అనమాట. దానివల్ల లాసు ఉంది, అలానే లాభం కూడా ఉండింది. ఇంకా మా బుజ్జిగాడు అయితే బాగా పడుకుని పోయాడు. మేము ఆల్మోస్ట్ బస్ స్టాప్కి వచ్చి ఒక హాఫ్ అన్ అవర్ వరకు వెయిట్ చేసి ఉన్నాము. సెవెన్ థర్టీకి వచ్చామన్నమాట.
ఇంకా మాకు బస్సు అయితే స్టార్ట్ అయింది ఎయిట్ థర్టీకి. ఇంకా ఎయిట్ థర్టీకి స్టార్ట్ అయితే ఆల్మోస్ట్ టెన్ థర్టీకి అయితే తిరుపతిలో దిగిపోయాము. అక్కడ నుండి మా మరిది వాళ్ళ ఇంటికి అయితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే జర్నీ పట్టింది. ఫస్ట్ టైం అండి తిరుపతి జర్నీ స్ట్రెస్గా అనిపించలేదు, చాలా సింపుల్గా అనిపించింది. ఎందుకంటే నెల్లూరు నుండి తిరుపతి డిస్టెన్స్ అయితే తక్కువ కాబట్టి ఎక్కువ స్ట్రెయిన్ అయినట్టు అలా ఏం అనిపించలేదు. ఇంకా మేము తిరిగిన టెంపుల్స్కి అయితే నిజంగా బయట ఇంకెక్కడైనా ఉండుంటే రూమ్స్ అవి తీసుకొని లాకర్స్ అవి తీసుకుంటే ఈ పిల్లలతో చాలా ఇబ్బంది పడేవాళ్ళం. ఇంకా మా మరిది వాళ్ళు అక్కడ ఉన్నారు కాబట్టి మాకు చాలా సేవ్ సేఫ్ అయిపోయాము మేము. సో ఇంక ఇక్కడ పాప అయితే వాళ్ళ చెల్లెల్ని ఆడిపిస్తుంది అనమాట. మేము రాగానే పాప అయితే ఒక హాఫ్ అన్ అవర్ లోపే లేచేసి ఆడేస్తుంది. ఇంకా ఇది వచ్చేసి ఆ నెక్స్ట్ డే అండి. యాక్చువల్గా బ్యాగ్ సర్దేది ఇదంతా కూడా వ్లాగ్ అయితే షూట్ చేయాలి అనుకున్నాను. బట్ యాజ్ యూజువల్ తెలిసిందే కదా, ఎప్పుడైనా ఊరికి వెళ్ళేటప్పుడు చాలా హడావిడిగా ఉంటాను, అస్సలు టైం ఉండదన్నమాట. ఇంక ఈ టైలరింగ్, ఈ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ స్టార్ట్ చేసుకున్న తర్వాత అంతా హడావిడి హడావిడిగా అయిపోతున్నాయి అన్ని పనులు. కాబట్టి ఇంకా వ్లాగ్ అయితే సరిగ్గా షూట్ చేయలేకపోయాను. అండ్ మా మరిది వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత ఇదైతే నెక్స్ట్ డే అండి. ఇంకా మా చిన్నోడిని, పాపని, పిల్లలందరినీ కూడా రెడీ చేసేసాం ముగ్గురిని కూడా. వాళ్ళైతే పా బాబు అయితే కూర్చొని ఇంకా బెడ్ మీద కూర్చొని బిస్కెట్ అయితే తింటున్నాడు. ఇంకా పాప అయితే రెడీ అయిపోయి కాసేపు అలా ఆడుకుంటా ఉండింది. ఇంకా ఈరోజు వచ్చేసి మా ప్లానింగ్స్ కాళహస్తి, అలానే అంటే కొండ కింద ఉన్న టెంపుల్స్ అన్నీ కూడా చూద్దామని చెప్పి ఆ రోజు అయితే అనుకున్నాము. ఇంకా కాళహస్తి, అలివేలు మంగాపట్నం, శ్రీనివాస మంగాపురం, లలితాపీఠం, అలానే ఇంకొక రెండు టెంపుల్స్ అయితే ఉన్నాయండి. యాక్చువల్గా వ్లాగ్ అయితే చాలా లెంతీగా అయిపోయింది కాబట్టి ఒక పార్ట్ వన్ లాగా అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. నెక్స్ట్ వీడియోలో పార్ట్ టూ లాగా అయితే షేర్ చేస్తాను.
మేము ఫస్ట్
ఫస్ట్ మార్నింగ్ రెడీ అయ్యి వెళ్ళిందే కాళహస్తికి అనమాట. ఇక్కడ కాళహస్తిలో మేము ఎగ్జాక్ట్గా వెళ్ళిన టైం వచ్చేసి శివరాత్రి మూమెంట్ అనమాట. త్రీ డేస్లో శివరాత్రి. ఇంకా ఆ టైంలో వెళ్ళడం వల్ల ఎంత రష్ ఉందంటే టెంపుల్ నిజంగా అసలు ఖాళీ లేదనమాట. ఇంక ఇంత చిన్నపిల్లలతో ఉన్నామని కూడా మమ్మల్ని అయితే అక్కడ లోపలికైతే తొందరగా అలౌ చేయలేదు. ఇంకా విఐపి విఐపీలు అలా వచ్చేటప్పుడు వాళ్ళని మాత్రం సపరేట్ గేట్ నుండి అలౌ చేశారు. కానీ పిల్లలతో ఉన్న చిన్న పిల్లలతో ఉన్న వాళ్ళు ఎవరిని కూడా లోపలికి అలౌ చేయలేదు. ఇంకా అందరూ వెళ్ళే వే నుండే మేము కూడా లోపలికైతే వెళ్ళున్నాము. వెళ్ళిన తర్వాత లోపల నుండి మళ్ళీ లోపలికి అలౌ చేశారనమాట, పిల్లలు ఉన్నారని చెప్పి. ఇంకా మేము ఫ్యామిలీ ఫైవ్ మెంబర్స్ కూడా మేము వెళ్ళిపోయాము. వెళ్ళిపోయిన తర్వాత మాకు అక్కడ లోపల ఏమీ అర్థం కాలేదు. ఎందుకంటే అసలు ఎలా వెళ్ళాలి దర్శనానికి అనేది కూడా అసలు ఐడియా లేదనమాట. అయితే అక్కడ ఒక కానిస్టేబుల్ అయితే చాలా హెల్ప్ చేస్తున్నారు మాకు.
ఆవిడ మేము వెళ్ళే వే నుండి చూసి ఎక్కడికి వెళ్తున్నారంటే దర్శనానికి అంటే ఇటు నుండి కాదు అటు నుండి రండి తీసుకెళ్తానని చెప్పి ముసలి వాళ్ళు, నెక్స్ట్ ఇలా చిన్నపిల్లలు ఉండేవాళ్ళు, ప్రెగ్నెన్సీతో ఉండేవాళ్ళు వాళ్ళని పంపిస్తారు కదా, ఆ వే నుండి అయితే మమ్మల్ని పంపించేశారనమాట. ఇంకా అప్పుడు మాకైతే ఒక హాఫ్ అన్ అవర్లో దర్శనం అయితే అయిపోయింది. ఇంకా అక్కడ నుండి బయటికి అయితే వచ్చేసాము. వచ్చేసిన తర్వాత అలివేలు మంగాపురం అయితే వెళ్ళామన్నమాట. మేము పాప టైంలో కూడా అలివేలు మంగాపురం వెళ్ళాము, కానీ మాకైతే టైం లేదు, అక్కడ దర్శనానికి కూడా టైం లేకుండే ఇంకా దర్శనం కూడా చేసుకోకుండా వచ్చేసామన్నమాట బయటికి. కానీ ఈసారి అయితే ముందుగానే ఇవన్నీ టూ డేస్ ప్లాన్ చేసుకున్నాం కాబట్టి ఇక్కడ అలివేలు మంగాపురం అయితే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ కూడా పిల్లలు ఉన్నారని తొందరగా అలౌ చేయలేదండి. ఇంకా మామూలుగా అందరూ వెళ్ళే లైన్ నుండే అలౌ చేస్తున్నారు. ఇంకా ఇక్కడ కూడా మాకు one hour journey, one and half hour journey అయితే పట్టేసింది. ఇక్కడ కాస్త ఇంకాస్త ఎక్కువ టైం పట్టిందనమాట. ఇంకా అక్కడ నుండి మళ్ళీ వేరే టెంపుల్కి అయితే వెళ్ళిపోతున్నాము.
మేము
చేసిన అతి అద్భుతమైన పని ఏంటంటే మొబైల్స్ ఎక్కడ పెట్టకుండా జోబులో పెట్టుకొని మా హస్బెండ్ మా మామయ్య వచ్చేసారనమాట. ఇంకా మా హస్బెండ్ అయితే చెక్ చేసినప్పుడు మొబైల్స్ అయితే కనిపించలేదు. బట్ మామయ్య పాపని ఎత్తుకొని ఉన్నారు. ఇంకా ఆయన చెక్ చేసినప్పుడు మామయ్య దగ్గర మొబైల్స్ అయితే దొరికిపోయినాయి అనమాట. ఇంకా ఆయన్నైతే ఆపేసి ఉన్నారు. ఇంకా మా మొబైల్స్ అన్నీ కూడా మామయ్య దగ్గరే ఇచ్చేసి మేమైతే దర్శనానికి వెళ్ళిపోయాము. ఇంకా అంత టైం పట్టింది కాబట్టి మా అయితే నేను దర్శనానికి వెళ్ళనులే, ఇంకా వెళ్ళిపోదాం, ఇంకా టెంపుల్స్ ఉన్నాయి కదా అనేసరికి ఇంకా మళ్ళీ అక్కడ నుండి అయితే వెళ్ళిపోయాము. చూసారు కదా ఎంత ఎండ ఉందంటే బాబోయ్, ఇంకా మామూలుగా కాదు, ఈ పిల్లలతో అల్లాడిపోయాము ఇంకా ఎండలకి. ఇంకా ఆ రోజు మేము తిన్నంత వాటర్ మిలన్ కానీ అలానే జ్యూసులు కానీ అసలు ఎప్పుడూ చేసి ఉండము. ఇలాంటి డివోషనల్ టైమ్స్లోనే మనం బయటికి దర్శనాలకి వాటికి వెళ్ళేటప్పుడే మనం ఎక్కువ తీసుకుంటాం వాటర్ కానీ అలానే ఇలా వాటర్ మిలన్స్ కానీ. మనకి వాష్రూమ్ కూడా అంతే ఇబ్బంది అయిపోతుంది. కానీ బీభత్సంగా ఎండలు అయితే ఉన్నాయి. ఆ ఎండలకి మామూలుగా లేదనమాట మాకు లోపలంతా. ఇంకా అలివేలు మంగపురంలో దర్శనం అయిపోయిన తర్వాత భోజనానికి అయితే వచ్చాము. ఇక్కడ హోటల్ పద్మావతి శ్రీనివాస అని ఉంది చూడండి. నిజంగా ఎంత బాగుందంటే ఫుడ్ చాలా చాలా బాగుంది. అడ్రస్ అది నాకు అసలు ఐడియా లేదు, కానీ టేస్ట్ అయితే తిరుపతిలోనే టేస్ట్ అయితే ఆసమ్ అనమాట, చాలా బాగుంది. మనకి ఇంత మంచి టేస్ట్లో అయితే నిజంగా ఎక్కడా దొరకదు. Plate meals two twenty rupees పడింది. ప్రైస్ పరంగా ఎక్కువే అనిపించింది, కానీ టేస్ట్ పరంగా వర్త్ అనే అనిపించింది మాకు. ఇంక ఈ ఎండలకి మేము ఎలాంటి చెత్త ప్లాన్ చేసుకోకుండా చక్కగా అందరం కూడా మీల్స్ అయితే తినేసున్నాము. అండ్ మా పాప బాబు ఇద్దరు కూడా పక్క పక్కన కూర్చోబెడితే నవ్వుకుంటున్నారనమాట. ఇంకా సరదాగా ఒక చిన్న క్లిప్పింగ్ అయితే అలా తీసేసున్నాను. ఇంకా ఇక్కడ మీల్స్లో ఏమేమి ఇచ్చారో చూపిస్తాను. పెరుగు చట్నీ, అలానే పెరుగు, వంకాయ కర్రీ, ఒక ఫ్రై కూర ఇచ్చారు, తాలింపు, పచ్చడి, తర్వాత ఒక ఫ్లేవర్ రైస్, ఇంకా అప్పడాలు, సాంబార్, రసం, పప్పు అన్నీ వచ్చినాయి అనమాట. ఒక బౌల్తో అయితే రైస్ ఇచ్చేస్తున్నారు, వడ కూడా ఇచ్చారు. ఇంకా అవి కరెక్ట్గా ఒక మనిషికి సరిపోయిద్ది, కరెక్ట్గా సరిపోయిద్ది అనమాట.
టేస్ట్ మాత్రం.
మాత్రం చాలా చాలా బాగుంది. అండ్ ఇంకా ఇక్కడ నుండి మేము వేరే టెంపుల్కి అయితే వెళ్ళిపోతున్నాము. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేసేస్తాను. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ కూడా చేయండి. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఆల్ నోటిఫికేషన్ని క్లిక్ చేయండి. Thanks for watching. Bye bye. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.